పడుకో తల్లి, చాలా టైం ఉంది. అమ్మా, అప్పుడే ఎందుకు లేచారు? ఇంకా చాలా టైం ఉంది. పడుకో వెళ్ళి తల్లి. ఏ డబ్బులు ఇదిగో 20 రూపాయల పాలు, చెరుకు 10 టిఫిన్. త్వరగా ఇచ్చేయి.
తీసుకోండి. చూడు తమ్ముడు ఏం తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చావమ్మా ఆదిత్య? తినండి.
నేను పొలం వెళ్తున్నాను. ఈరోజు నాకు రెండు రకాలుగా సంతోషంగా ఉంది. అదేంటంటే, ఇప్పుడు నేను పొలం వెళ్తున్నాను కదా, పొలం వెళ్ళి మధ్యాహ్నం వరకు పొలాన్ని పనిచేసి మధ్యాహ్నం 2 గంటలకి ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి, మొన్న మీకు చెప్పాను కదా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అని చెప్పాను కదా. అయితే మొన్న క్యాలెండర్లో చూసి మొన్నే కళ్యాణం అనుకుని పొరపాటు పడ్డాను. కానీ మొన్న కాదు, మొన్న స్టార్టింగ్ మూడో రోజున కళ్యాణం వద్దని చెప్పాను కదా, నేను మొన్న చెప్పాను. మొన్నటి నుంచి ఈ రోజుకి ఇవాళ మూడో రోజు. మా ఊర్లోను లక్ష్మీ నరసింహస్వామి <clears throat> temple మీకు ఇది వరకు చూపించాను. అక్కడ ఈరోజు కళ్యాణం అనమాట. కళ్యాణానికి జనం ఎక్కువ మంది వస్తారు. స్టార్టింగ్ రోజు పెద్దగా రారు, వస్తారు కానీ తక్కువ. కానీ కళ్యాణం రోజున ఎక్కువ మంది వస్తారు. అప్పుడు తీర్థం చూడడానికి కన్నుల పండగగా ఉంటుంది. సరే, నేను పొలం నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి బండి వేసుకుని తీర్థంలోకి వెళ్తాను. పిల్లల్ని తీసుకెళ్దామంటే పిల్లలకి స్కూల్ ఉంది. సత్యవతిని తీసుకెళ్దామంటే సత్యవతి ఊరు వెళ్తుంది. అందుకని నేను ఒక్కడే బండి వేసుకుని తీర్థంలోకి వెళ్ళి తీర్థం అంతా తిరిగి పిల్లలకి ఆట వస్తువులు కొనుక్కుని మళ్ళీ వచ్చేటప్పుడు పిల్లలకి సత్యవతికి తినుబండారాలు కొనుక్కుని ఇంటికి వచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత నేను ఇప్పుడు పొలం వెళ్తున్నాను కదా, పొలాన్ని అలసిపోయి ఉంటాను. తీర్థంలో కూడా తిరిగి తిరిగి అలసిపోయి ఉంటాను కదా, అక్కడ ఇక్కడ అలసిపోయిన దాని మీద నేను ఏం చేస్తానంటే, తీర్థం నుంచి తిరిగి వచ్చిన తర్వాత స్నానం చేసి అలసిపోయాను కదా అని ఇలా మంచం మీద పడుకుంటాను అంతే. పడుకునే లోపు ఈ లోపు రాత్రి 7 గంటలు అవుద్ది. 7 గంటలకే India versus New Zealand match వద్ది. ఇక మంచం మీద పడుకుని ఒక ముద్ద అన్నం తినేసేసి మంచం మీద పడుకుని ఇక మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇక ఆ నైట్ అంతా ఇక అలా గడిపేస్తాను. అలాగా ఈ రోజు నాకు రెండు రకాలుగా సంతోషంగా ఉంది. ఇకపోతే నేను పనిలోకి వెళ్తున్నాను, పిల్లలు స్కూల్కి వెళ్తారు, సత్యవతి ఊరు వెళ్తుంది. ఈరోజు సత్యవతి పొలం వెళ్తలేదు, ఊరు వెళ్తుంది. పొద్దున్న నాతోటి నేను పుట్టింటికి వెళ్ళాలని అడిగింది. సరే పుట్టింటికి వెళ్తాను అంటున్నా కదా, నేను పొలం వెళ్ళిపోతున్నాను, నువ్వు ఇంటి దగ్గర ఉండి పిల్లలకి క్యారేజీలు గట్టా పెట్టి పుట్టింటికి వెళ్ళు అని చెప్పాను. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత సత్యవతి పుట్టింటికి వెళ్ళొద్ది. సత్యవతి ఈ 4 రోజులు మట్టి నా మీద కొద్దిగా అలుగుతుంది. ఎందుకు అలుగుతుందంటే ఈ 7 నెలల్లో నేను సత్యవతిని పుట్టింటికి వెళ్ళలేదు కదా, అందుకని నా మీద అలిగి కొద్దిగా కోపంగా ఉంది. అయితే నేను పుట్టింటికి సత్యవతిని ఇంటికి వెళ్ళనివ్వలేదంటే నేను ఏ పని చేసినా కారణం ఉంటుంది. కారణం లేకుండా అసలు నేను ఏ పని చేయను. వాళ్ళ తమ్ముడు పెళ్ళికని వెళ్ళిపోయి అక్కడ 35 రోజులు ఉంది కదా, 35 రోజులు అక్కడ ఉండి పిల్లలు స్కూల్ పోతున్నా సరే అసలు ఇక్కడికి రాలేదు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. పిల్లలు స్కూల్ పోతున్నా సరే ఇక్కడికి వస్తలేదు, నీకు అసలు పిల్లల మీద ప్రేమ లేదు, పిల్లలు స్కూల్ పోతున్నా సరే అసలు నీ మనసు అసలు కరుగుతలేదు, అక్కడ నుంచి వస్తలేదు, పిల్లలు స్కూల్ పోతుంటే నేను ఎంత బాధపడుతున్నానో నీకు కూడా బాధ తెలియాలని సత్యవతికి నేను 7 నెలల్లో సత్యవతిని పుట్టింటికి వెళ్ళనివ్వలేదు. అంతేగాని శాశ్వతంగా సత్యవతిని పుట్టింటికి వెళ్ళొద్దని నేనేమని చెప్పను. సత్యవతికి కూడా ఆ బాధ అంటే ఏంటో తెలియాలని ఆ 7 నెలల్లో నేను పుట్టింటికి వెళ్ళనివ్వలేదు. అందుకనే సత్యవతి నా మీద కోపం అన్నమాట. నా మీద కోపం చేత అలా కాపాడుతుంది వీడియోలు. మరి ఏంటండి?
ఏం కూరమ్మా?
వంకాయ పచ్చెనపప్పు.
బాస్కెట్ పసుపు ఉన్నది, పసుపు ఉన్నది.
ఆదిత్య, స్నాక్స్ డబ్బులు ఇచ్చినాయి. ఉన్నాడు బండ వచ్చేసి నడవండి మ్యాజిక్ ఉన్నాడు.
ఎరా అసలు జిప్పులు పెట్టలేదేంట్రా? జిప్పు పెట్టవే నడు తల్లి. రావాలి ఆదిత్య.
మార్కెట్లో.
నేను పొలం నుంచి ఇంటికి వచ్చేప్పటికి చాలా టైం అయిపోయింది. ఇవాళ పొలం వెళ్తుంటే ఆవులకి గేదెలకి ఒట్టుగడ్డ వేసి, రైతుల ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి టీ తాగి మందు బత్తలు వేసుకొచ్చి మొక్కజొన్న చేనుకి మందు వేసి, మళ్ళీ మొక్కజొన్న చేనుకి మందు కొట్టి ఈ పనులన్నీ చేసుకుని జోడుగట్ట కోసి ఇంటికి వచ్చేప్పటికి 3 దాటిపోయింది. ఈ టైంలో ఇంకా తీర్థం ఏం వెళ్తాం, ఒక్కడిని ఇంకేం వెళ్తాం, ఇంకొక గంట ఆగితే పిల్లలు వచ్చేస్తారు. ఇక పిల్లల్ని తీసుకుని వెళ్దాం అనుకుంటున్నారు, మరి ఏం జరుగుతుందో తెలదు. నేను ఒంటి గంట ఒంటి గంటన్నర కల్లా వచ్చేస్తాం. అయితే నేను ఒక్కడే వెళ్ళి తీర్థంలో అన్నీ కొనుక్కుని వద్దాం అనుకున్నాను. నేను వచ్చేపాటికే 3:30 అయింది. ఇంకా నేను స్నానం కూడా చేయలేదు, ఇంకా ఇయే బట్టలు. ఇప్పుడు నేను స్నానం చేసి అన్నం తిని టీ తాగేపాటికి 4 అవుద్ది. ఈ లోపు పిల్లలు రానే వస్తారు. వీలుంటే పిల్లల్ని తీసుకెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఏమో చెప్పలేం, ఆ టైంని బట్టి చెప్తాను. ఇకపోతే నేను రోజు పనిలోకి వెళ్తున్నాను కదా, ఇంకా రేపు నుంచి ఆ పొలం కాడ వీడియోలు అయితే మన ఛానల్లో రావు. ఎందుకు రావు అంటే ఆయన గారు పొలాన్ని వీడియో తీయొద్దని చెప్పారు. పొద్దున్న నేను పొలం వెళ్ళేటప్పుడు క్యారేజీ పట్టుకుని పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, నేను పనిలోకి వెళ్తున్నాను. సత్యవతి పిల్లల్ని స్కూల్కి పంపించేసి పుట్టింటికి వెళ్తుందని వీడియో తీసుకుంటా వెళ్తున్నాను కదా. అప్పుడు నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటే మా రైతులు నన్ను కేకేశారు. కేకేస్తే నేను వీడియో తీసేది ఆపేశాను. ఆపేసిన తర్వాత వెళ్ళి కనుక్కున్నాను, ఏంటంటే కేకేశారంటే ABBULU ఎక్కడి నుంచి పొలాన్ని వీడియోలు తీయకమ్మా, మాకు పొలం అంటే చాలా సెంటిమెంటు, నువ్వు వీడియో తీయటం వల్ల మా పొలం అందరికీ కనపడుతుంది, మాకు అలా కనపడటం ఇష్టం లేదు, మాకు పొలం అంటే చాలా సెంటిమెంట్, ఎక్కడి నుంచి పొలాన్ని వీడియోలు తీయకమ్మా, ఏమనుకోకగలిగానని నాతో అన్నారు. సరేనండి, మీకు ఇష్టం లేనప్పుడు ఇంకా నేను వీడియోలు తీయనని చెప్పాను. ఇంకా రేపు నుంచి నేను పనిలోకి వెళ్ళే పొలాన్ని బట్టి వీడియోలు రావు. సోమవారం నుంచి సత్యవతికి ఆకోట్లు అంట రాత్రి చెప్పింది. ఇంకా సత్యవతి ఆకోట్లకి వెళ్ళినప్పుడు అక్కడ పొలాన్ని వీడియోలు తీస్తాను. లేకపోతే మా మామయ్య గారి పొలం వెళ్తుంటాను కదా అప్పుడప్పుడు, అప్పుడు అక్కడ వీడియోలు తీస్తాను. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియోలు తీస్తాను. కానీ నేను రోజు పొలం వెళ్ళి పొలం కాడ మట్టుకి మనకి వీడియోలు రావు. ఆయన గారు తీయొద్దు అన్నప్పుడు మనం తీయకూడదు. సరే స్నానం చేస్తాను. వచ్చాను, స్నానం చేశాను, ఇంకా అన్నం తినలేదు. ఇంకా ఈలోపు ఆదిత్య వచ్చాడు. ఇంకా యాస్మిని వస్తే ముగ్గురం కలిసి తీర్థంలోకి వెళ్తాం. టైం వచ్చేసి 4 అయింది. నేను వచ్చేపాటికి 3 దాటిపోయింది. ఆ నీళ్ళు కాగబెట్టుకుని స్నానం చేసేపాటికి 4 అయింది. ఆదిత్య ఏ రక్కొస్తుందా? ఏ తీర్థంలోకి వెళ్దాం. మరి అక్క ఎప్పుడు వద్దురా? ఇద్దరు
సేపు నాకు వచ్చేస్తుంది.
సేపట్లో వచ్చేద్దా అన్నాడు.
ఇప్పుడే పంగులు కూడా ట్రిప్ వెళ్ళింది.
అందా అన్నాడు. ఇదిగో ఇసుడు, ఈ లోపు నువ్వు పుస్తకాలు లోనెట్టి స్నానం చేసి నీళ్ళు కాగబెడతాను, స్నానం చేసి.
ఎండాక వెళ్ళింది, పంగులు కూడా ట్రిప్. స్నానం చేసేసి ఏమన్నా కొండవా?
కొంటానురా బాబు, కొనకుండా తీసుకెళ్తాను. ఇదిగో ఇక్కడెట్టు. ముందు బూట్లు తీసి మొత్తం ఈ బ్యాగులన్నీ లోన పెట్టి స్నానం చేయి. నీళ్ళు పెడతాను ఆగు నీకు పొయ్యి మీద. చలేసేస్తుందిరా బాబు.
నాకు గెలవను.
అంటే అక్కడికి వెళ్ళాక నీకు నచ్చింది కొంటాను కానీ
బండి మీద వెళ్ళమా?
బండి మీద
ఎవరి బండి?
మన బండేరా.
ఆ బండి మీద కాదండి, ఆ బండి మీద కాదంటే
ఆ బ్యాగులు లోనట్టమని చెప్పాను నేను. ఆ బ్యాగ్ లోనట్టు.
రేపొద్దున్న ఆదివారం, రేపొద్దున కూడా వెళ్దామా?
ఇప్పుడే అన్నం తిన్నాను. యాస్మిన్ ఇంకా రాలేదు. యాస్మిన్ వచ్చేప్పటికి టైం పట్టేలాగా ఉంది. ఈ లోపు శీతాకాలం పొద్దు కదా, ఇక్కడే చీకటిపోయేలాగా ఉంది. అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అదేంటంటే సత్యవతి ఊరెళ్ళింది, యాస్మిన్ చూస్తే ఇంకా రాలేదు. నేను ఆదిత్య మాత్రమే ఉన్నాం. యాస్మిన్ కోసం వెయిట్ చేసేపాటికి చీకటిపోద్ది. సత్యవతి ఊరి నుంచి రాలేదు. ఇక అందుకనే నేను వేసుకున్న ప్లాన్ ఏంటంటే, ఇవాళ శనివారం, రేపు ఆదివారం. ఆదివారం నాడు సత్యవతి వాళ్ళ పనిలోకి వెళ్ళరు, మొత్తం అందరూ ఇంటి దగ్గరే ఉండి ప్రార్థనకి వెళ్తారు. ఇక రేపు పొద్దున్న పిల్లలకి సెలవే, సత్యవతి ఇంటి దగ్గరే ఉంటుంది. ఇక నేను పల్లె నుంచి వచ్చిన తర్వాత సత్యవతిని పిల్లలిద్దరిని కలిసి తీసుకుని తీర్థంలోకి వెళ్ళి పిల్లలకు కావాల్సినవి కొనుక్కుని ఇంకా తీర్థంలోను సరదాగా తిరిగి వస్తాం. ఇక ఈ రోజు తీర్థం వెళ్తలేదు. ఇక అర్థమైంది కదా మీకు. టీ పెట్టుకున్నాను పొయ్యి మీద. సరే వీడియో ఆపేస్తున్నాను. ఇక ఈ నైట్కి మ్యాచ్ చూసి ఎంజాయ్ చేస్తాను. ఇక ఈ ప్యాంటు చొక్కా తీసేస్తాను.